హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. లెమూయేలు తల్లి ఎంత చక్కగా లెమూయేలుకు ఆ ఒక గుణగణాలు అన్ని నేర్పుతూ ఏ విధంగా తన ఒక జీవితం ఉండాలో అన్ని కూడా లెమూయేలుకు నేర్పుతుంది. ఏమంటుంది లెమూయేలు తల్లి? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. రాజు అయిన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి, దేవునికి స్తోత్రం, ఉపదేశించిన దైవోక్తి. నా కుమారుడా, నా మొదటి వచనం నుంచి మనం ఇక్కడ చూస్తే దేవుడికి మహిమ కలుగును గాక. నా 9 వచనాల వరకు ఆమంటది ఒకటే మాట, స్త్రీతో నీ సాంగత్యము ఉండొద్దు, స్త్రీలకు నీ బలం ఇయ్యకు అంటది కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మూడవ వచనం చూస్తే, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపజేసి స్త్రీలతో సావాసము చేయకుము. హల్లెలూయా. 31వ అధ్యాయము 3వ వచనం, స్త్రీలకు నీ బలాన్ని ఇయ్యకు, నువ్వు స్త్రీలతో దూరంగా ఉండు బిడ్డ అని ఉపదేశిస్తుంది. ఎందుకు? సొలొమోను పరిస్థితి అదే ఉంది కదా అక్కడ. అందుకే ప్రసంగి అంత దారుణంగా రాసిండు, అన్ని వ్యర్థమే, అన్ని వ్యర్థమే, అన్ని వ్యర్థమే. దేవుడు లేకపోతే వ్యర్థమైన జీవితాలు. దేవుణ్ణి కలిగి దేవునితో సావాసం చేసి దేవుణ్ణి మనము హల్లెలూయా మన జీవిత విధానానికి ఆయన అధికారాన్ని అప్పగించుకున్నప్పుడు మన జీవితంలో ఏ నాశనము వ్యర్థము ఉండదు. ఆమె చెప్తుంది, తల్లి ఏమంటుంది? మొదటిది నీ బలము స్త్రీలకు ఇయ్యకంటుంది. రెండోది ఏమంటుంది? హల్లెలూయా. 4వ వచనం చూద్దాం. ద్రాక్షారసము తాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు. నీవు ఎటువంటి స్థితిలో ఉన్నావు? తాగిన ఎడల వారు కట్టడాలను మర్తురు, దీనులందరికీ అన్యాయం చేయుదురు. అందుకే ప్రాణం పోవుచున్న వానికి మద్యమును ఇవుడి, మనోవైకల్యం గలవారికి ద్రాక్షారసము తాగనీయుడి. వారు త్రాగి తమ పేదరికమును మర్తురు, తమ శ్రమలను ఇంకా తలంచుకొనరు. హల్లెలూయా. అటువంటి వాళ్ళకి ఏం చేయాలంట తెలుసా? నువ్వు తాగడానికి కానీ తాగడం నీకు సబబు కాదు, నువ్వు తాగొద్దు. లెమూయేలు, నువ్వు మద్యం సేవించడానికి ఎక్కడ వీల్లేదు, స్త్రీలతో ఉండడానికి ఎక్కడ వీల్లేదు. తల్లి ఆజ్ఞ ఇస్తుంది కదా, మద్యంతో జాగ్రత్త. మూడోది న్యాయము తీర్పుతో, దేవునికి స్తోత్రం, జాగ్రత్త. న్యాయమైన తీర్పు తీర్చాలంట. 8వ వచనం చూద్దాం. మూగవారికి దిక్కులేని వారందరికీ న్యాయం జరుగునట్లు నీ నోరు తెరువుము, నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము, దీనులను శ్రమపడు వారికి దారిద్రులకును న్యాయము జరిగింపుము. దేవునికి మహిమ కలుగును గాక. ఇటువంటి న్యాయమైన పరిపాలన చేయాలి. లెమూయేలు, నువ్వు ఎటువంటి పరిపాలన చేస్తున్నావు? ఏంటి నీ పరిపాలన విధానము? హల్లెలూయా. వాక్యంతో తల్లిగా ఆమె చెప్పిన విషయాలు, దేవునికి స్తోత్రం. ఈ యొక్క అధికారి అయినప్పటికీ కూడా తల్లి మాటలు వినడానికి ఎవరు అధికారి అయ్యి ఉంటారో వాళ్ళకు ఈ మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. మనకు అధికారం ఉంది అని ఎవరికి పడితే వాళ్ళకి, ఎవరితో పడితే వాళ్ళతో సావాసం, ఎక్కడికి పడితే అక్కడికి ఏది కూడా చేయడానికి వీల్లేదు. లెమూయేల్ని తల్లి హెచ్చరిక చేస్తుంది, జాగ్రత్త నా కుమారుడా. ఈ మూడు విషయాలలో లెమూయేలు తల్లి ఎంత చక్కటి మాటలు ఉపదేశించింది. మనము మన బిడ్డలకు చక్కటి మాటలు ఉపదేశిస్తూ వారి యొక్క జీవితాలకి ఆదర్శంగా, మంచి తల్లిగా తండ్రిగా మీరు మీ బిడ్డలకు ప్రతి మార్గం సన్మార్గం నడిపించేటట్టు గొప్ప కృపను అనుగ్రహించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి మన బిడ్డలకు బోధ ఇంపార్టెంట్, తల్లి బోధ చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప దేవ, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాను తండ్రిని బిడ్డలను దీవించి ఆశీర్వదించు, కృప చూపించి ధన్యత దయచేయండి, మహిమతో నింపండి. అన్ని రంగాలలో తల్లి విషయంలో తల్లి ప్రాధాన్యత ఏంటో బిడ్డలకు తెలిసేటట్టు, బిడ్డల తల్లి మాటకు లోబడేటట్టు నీ గొప్ప కృప కనికరం దయచేయండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.